Siddipet జిల్లా గజ్వేల్లో మంగళవారం హనుమాన్ జయంతి సందర్భంగా వీర హనుమాన్ శోభాయాత్ర గజ్వేల్ రామాలయం నుండి ప్రధాన రహదారి మీదుగా సంతోషిమాత దేవాలయం వరకు హనుమాన్ శోభాయాత్ర కన్నుల పండుగ నిర్వహించారు. ఇందులో భాగంగా Lions Club of Sneha, A N R group మరియు గణేష్ ట్రేడర్ ఆధ్వర్యంలో చల్లని మంచినీరు, మజ్జిగ, పులిహోర పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Lions Club region chairman Gudala Radhakrishna, secretary Sanjay Gupta, Lion Nagender, Lions Club Sneha అధ్యక్షులు నేతి శ్రీనివాస్ మాట్లాడుతూ దేవదేవుల అనుగ్రహంతో అందరూ బాగుండాలని అన్నారు. అలాగే గణేష్ ట్రేడర్స్ వారి సౌజన్యంతో పులిహోర పంపిణీ చేయడం సంతోషంగా ఉందని, ఆ వీర హనుమాన్ కరుణ కటాక్షాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
గజ్వేల్ పట్టణ పుర ప్రముఖులు మరియు ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఏఎన్ఆర్ గ్రూప్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో మజ్జిగ మరియు మంచినీటి పంపిణీ శోభాయాత్రకు వచ్చినటువంటి భక్తులకు మరియు మొత్తం జనులకు మేము ఈరోజు ఆ, పంపిణీ చేయుచున్నాము. శోభాయాత్రలో పాల్గొన్నటువంటి భక్తులు ఆరోగ్యరీత్యా ఎండ బాగా ఉంది కాబట్టి వాళ్లకు మజ్జిగ పంపిణీ, మంచినీటి పంపిణీ మేము ఇక్కడ చేయుచున్నాము. ఆ శ్రీరాముని దయ వలన, హనుమంతుని దయ వలన అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ శోభాయాత్ర గజ్వేల్ రామాలయం నుండి సంతోషి మాత ఆలయం వరకు జరుగును. ఇట్టి శోభాయాత్ర మన పిడ్చట్ చౌరస్తా నుంచి టర్న్ కాగానే హాస్పిటల్ ముందట మా యొక్క ఏఎన్ఆర్ గ్రూపు మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ గజ్వేల్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేస్తున్నాము. హడావుడి చేయకుండా నిమ్మలంగా అందరూ మజ్జిగ మరియు మంచినీటి పంపిణీ.
హైందవ సోదరులందరికీ వీర హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ట్రెజరర్ లయన్ అమర నాగేందర్ గారి సహకారంతో ప్రభుత్వ ఆసుపత్రి వివేకానంద విగ్రహం వద్ద మజ్జిగ పంపిణీ మరియు చల్లటి మంచినీటి పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని భక్తులందరూ, శోభయాత్రలో విచ్చేసినట్టు భక్తులందరూ వినియోగించుకోవాలని, ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపై.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు హనుమాన్ ర్యాలీ సందర్భంగా A N R groups and Lions Club of Gajwel Sneha ఆధ్వర్యంలో ఇక్కడ మజ్జిగ పంపిణీ, వాటర్ పంపిణీ కలదు. అందరూ వినియోగించుకోవాలి. ఈ ఆర్థిక సాయం చేసిన నాగేందర్ గారికి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని ఫిక్స్డ్ రోడ్ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమం అందరూ వినియోగించు.